యేసుక్రీస్తు ప్రత్యేకమైనటువంటి సేవకుడుగా ఈ లోకానికి పంపింపబడ్డాడు. ప్రత్యేకమైనటువంటి సేవకుడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈయన ఒక మెస్సయ్యగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి ఒక ప్రత్యేకమైన సేవకుడిగా పంపించాడు. కుమారుడిని ఈ లోకానికి ఒక సేవకుడిగా పంపించాడు కనుక ఆ సేవకునిని ఆదుకునే బాధ్యత ఎవరు వహించాడు? తండ్రియే వహించినట్లుగా మనం చూస్తుంటున్నాం. యెషయా గ్రంథకర్త జ్ఞాపకం చేసినటువంటి మాట మొదటి వచనములోని ఒక మాట మాత్రం నేను చదివాను. ఇదిగో ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేయబడుతుంది. తన ఏకైక కుమారుని యెహోవా దేవుడు ఈ లోకానికి ఈ లోకానికి సేవకునిగా పంపించవలసిన పని ఏంటి ఆయనకి? తన కుమారుడిని ఒక రాజుగా ఈ లోకానికి పంపించవచ్చు. తన కుమారుడిని ఈ లోకంలో ఒక ధనవంతుడిగా, లేకపోతే ఈ లోకానికి ఒక పెద్ద యాజకుడిగా ఆయనను పంపించవచ్చు. కానీ కుమారుడిని ఈ లోకానికి ఆయన పంపించినటువంటి విధానము ప్రత్యేక సేవకునిగా ఈ లోకానికి తన కుమారుడిని పంపించినట్లు సందేశము మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి సత్యమైనది. సేవకుడు అంటే మనకు పరిచర్య చేయించేటువంటి వ్యక్తి. అందుకనే ప్రభు చివరి బల్లలో ఆయన శిష్యుల పాదాలను కడుగుతుంటే శిష్యులు ఆయన పాదాలు కడగాలి, కానీ ఈయన ఏం చేశాడు? శిష్యుల పాదాలను కడగటం ప్రారంభించాడు. నేను పరిచర్య చేయుటకు వచ్చాను కానీ పరిచర్య చేయించుకున్నటకు నేను రాలేదని ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు.